బల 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 ఓహో సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం.
ఈరోజు మ్యారిటైమ్ బోర్డు చైర్మన్ మన దామచర్ల సత్య గారికి మా తూర్పునాయుడుపాలెం గ్రామం నుంచి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మా గ్రామ ముద్దు బిడ్డ, మా గ్రామంలో పుట్టి పెరిగి ఇంత అత్యంత ముఖ్యమైన స్థాయికి ఎదిగి ఎంతోమందికి సహాయపడుతూ పేద ధనిక వర్గాలను లేకుండా తేడా లేకుండా అందరికీ తనకు తోచినంత సహాయం చేస్తూ ఎంతో దినదినాభివృద్ధి చెందుతూ ఇదే విధంగా బాగా ఎదిగి మంచి మంచి పదవులు అలంకరించి మంచి స్థాయికి రావాలని మా గ్రామం నుంచి కోరుకుంటున్నాం.
దామచర్ల సత్య గారి పుట్టినరోజు సందర్భంగా మా తూర్పునాయుడుపాలెం గ్రామంలో పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ వందలాది మంది జ ప్రజానీకం ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఈ కార్యక్రమం ఎంతో విజయవంతంగా పూర్తి చేయడం జరిగింది. ఈయన ఈ రాజకీయంగా మంచి ఎదుగుదలతో అందరినీ కలిపికట్టుగా తీసుకెళ్లేటువంటి నాయకుడు మా గ్రామం నుంచి రావటం మాకెంతో ఆనందకరంగా, సంతోషకరంగా ఉంది. ఆయన ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ ఈ ప్రజల యొక్క ఆశీర్వాదాలు ఆయనకి ఎప్పుడు ఉంటాయని చెప్పి ఆయన తోడుగా మేము అందరం కూడా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఆయనకి ఒక మరొకసారి మా గ్రామం తరపున మరియు కొండేపి నియోజకవర్గ ప్రజలందరి తరపున కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
నా పేరు దామచర్ల వెంకటేశ్వరరావు, తూర్పునాయుడుపాలెం ముద్దు బిడ్డ దామచర్ల సత్య గారికి మా గ్రామంలో పిల్లవాడిగా చూసి మా కళ్ళ ముందు పె- పెరుగుతూ ఈ రోజున ఇంతమంది అభిమానంతో ఇన్ని ఇన్ని గ్రామాల ప్రజలు, ఇంత రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అభిమానులు అందరితోటి అందరితోటి ఎంతో సఖ్యతగా తల నోట్లో నాలుగులాగా అందరితో కలిసిపోతూ అందరి అభిమానాలు పొందుతున్న సత్య గారు ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తారు.
మారిటైమ్ బోర్డు చైర్మన్ అయినటువంటి మన దామచర్ల సత్యనారాయణ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు మా గ్రామం తరపున, మా టీం అందరి తరపున కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆ దేవదేవుడి ఆశీస్సులు సత్యబాబుకి ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై సత్య.